వందే మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం శస్యశ్యామలాం మాతరం వందే మాతరం.
మీ అందరికీ వందనం, అభినందన వందనం.
శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని.
అదిగో అటు చూడండి, భరతమాత ముద్దు బిడ్డలందరూ బానిసత్వం సంఖ్యలను తెంచుకొని స్వేచ్ఛామయ స్వాతంత్ర గీతాలను ఆలపిస్తున్నారు. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలం అనే మాతృదేశ స్వేచ్ఛా గీతాలు వింటూ ఉంటే ఆనందంతో హృదయం ఉప్పొంగిపోతుంది. ఇప్పుడు నా దేశం సర్వస్వతంత్ర, ఇప్పుడు నా దేశం సర్వసత్తాక భాగ్య విధాత. కానీ దేశం యావత్తు స్వేచ్ఛా వాయువులు పీలుస్తూ తనదైన ఆత్మావిష్కరణ చేసుకుంటుంటే భారతదేశానికే జీవనాడి అనదగ్గ తెలంగాణ సీమ మాత్రం ఇంకా ఇంకా తాను కోరుకోని కరకు పరాయి పంకిలంలో కూరుకుపోయి కొట్టు మిట్టాడుతోంది. వందలాది ఏళ్లుగా నిజాముల నిరంకుశ పాలనలో తనదైన అస్తిత్వాన్ని కోల్పోయి సామాజికంగా, ఆర్థికంగా, సంస్కారపరంగా నిశ్చేష్టురాలై, నిస్సహాయురాలై భారతదేశంలోనే ప్రపంచంలోనే ఒక దిక్కులేని జాతిగా తెలుగు జాతి నేడు కుమిలిపోతున్నది. తెలుగు వారిలో ఆత్మగౌరవాన్ని పెంపొందించి స్వతంత్ర భారతావనిలో తెలంగాణ సీమ కూడా అంతర్భాగం కావాలనే కోరిక ప్రజల్లో నానాటికి పెరిగిపోతూ ఉంది. అదిగో అటు చూడండి, ఆవేశంతో రగిలిపోతూ తన మిత్రులకి తన అనుచరులకి దిశానిర్దేశం చేస్తున్న ఆ వ్యక్తి ఎవరో తెలుసా? వట్టికోట ఆయన ఇంటి పేరు, ఆళ్వారు స్వామి ఆయన ఒంటి పేరు. అదండి వట్టికోట ఆళ్వారు స్వామి గారు ఏం చెప్తున్నారో మనము విందాం. అదండి.
పోరాడితే పోలీసు సంఖ్యలు తరతరాల బంధనాలు తప్ప ఇంకా ఇకపై చెల్లదు. నీ బాంచం ద్వారా కాలు మొక్తా అనే భావనల నుంచి విడిపడండి. ఆత్మవిశ్వాసంతో మీరంటే ఏమిటో లోకానికి తెలియజెప్పండి. గడీల ఆగడాలను ఎండగట్టండి. భూస్వామ్య బూర్జువా విధానాలకు స్వస్తి పలకండి. తమ స్వార్థంతో నిజాము అడుగులకు మడుగులొత్తుతున్న దొరలకు బుద్ధి చెప్పండి.
ఇప్పుడు యావత్ భారతదేశం స్వతంత్ర్యాన్ని సంపాదించుకున్నది. స్వేచ్ఛా వాయువులతో ఇవాళ భారతీయులందరూ ఆనందంగా ఉన్నారు, ఒక్క తెలంగాణలో తప్ప. మిత్రులారా, ఇప్పటికీ మనం ఇంకా దుర్మార్గపు పాలనలో అష్ట కష్టాలు పడుతూ అనేక విధాలైన ఇబ్బందులను పడుతూ ఉన్నాం. వందే మాతరం, వందే మాతరం. ఇంకా విద్య, మరొక వంక అనాగరికత, మితి మీరిన మత మౌఢ్యం, కుల మతాల విద్వేషాలు, వాటిని మించిన వందలాది మంది హిందూ బంధువులందరినీ అనేక విధాల అకృత్యాలకు గురి చేస్తూ, దాడి చేస్తూ, శారీరకంగా మానసికంగా హింసిస్తున్నటువంటి రజాకారుల ఆగడాలు ఇంకెంతకాలం భరిస్తాం? ఇంకా ఎంతకాలం భరిస్తాం? రజాకారుల కళ్లల్లో కారం కొట్టి ప్రభుత్వంపై తిరగబడే సమయం ఆసన్నమైనది. మిత్రులారా, మీరంతా బలహీనులమని భావించకండి. తల్లులారా, తండ్రులారా, ఆవేశంతో ఉడుకు రక్తంతో రగిలిపోతున్న యువతి యువకులారా, మీరెవరు బలహీనులు కారు. మీరు కదిలితే నిజాం గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. మీరు ఒక్కసారి నిలబడి వందే మాతరం అని నినదిస్తే
क्या बकवास कर रहे हो? देखो, నన్ను బకవాస్ अंदर कर
నిజాములు గడగడలాడిపోతారు. అంతేకాదు, తరతరాల మనకు పట్టిన చీడలు ఈ నిజాం తొత్తు. వీళ్ళ బాధ పోవాలంటే మీరంతా నాతో పాటు కలిసి సమైక్యంగా నడవండి. వందే భారతం.
चल चल चलो चलो इधर से जाओ।
बहुत बोले, बहुत बोले, बहुत
మిత్రులారా, మీరు బలహీనులని భావించకండి. మీరు పిరికివాళ్ళు కాదు. మీరు ఒక్కరు నడిస్తే మీ వెంట వందలాది మంది కదిలి వస్తారు. మీతో పాటే దేశమంతా నిలబడుతుంది. ఇవాళ మిమ్మల్ని అందరినీ జాగ్రత్త పరచడానికి ఊరూరా నేను సంచరిస్తున్నాను. ప్రతి ఊరిలో ప్రతి ఒక్కరిని చైతన్యపరచడానికి నా వంతుగా నేను కృషి చేస్తూ ఉన్నాను. దేశోద్ధారక గ్రంథమాల స్థాపించి ప్రతి పల్లెలో పుస్తకాలు పంచిపెడుతున్నాను.
పుస్తకాలు చదవండి, చదవండి, ఎదగండి. చదువుతూనే మనకున్నటువంటి బలహీనత పోతుంది, జాడ్యం తొలగిపోతుంది, విజ్ఞానవంతులు అవుతారు. తరతరాల ఈ బానిసత్వం తొలగిపోవాలంటే మీరు ప్రతి ఒక్కరూ నిద్ర లేచిన సింహాల్లా జోలు విదిలించి కదం కదం కలిపి ప్రతి గ్రామంలో గ్రామ సభలు నిర్వహించండి. ఊరూరా మీ సమస్యలను మీరే పరిష్కరించుకోవడానికి అవసరమైన ప్రణాళికలు రచించండి. మీ వెంట మేముంటాం. అవసరమైతే అందరం కలిసి తిరగబడతాం. పోరాడితే పోయేదే ఉంది, బానిస సంకెళ్ళు తప్ప. అందుకనే మీరంతా కదలండి. ఒక్కసారిగా నాతో పాటుగా వందే మాతరం అని బిగ్గరగా అరవండి. అప్పుడు గాని నిజాం గుండెల్లో గుబగుబ పుట్టవు. అప్పుడు కానీ ఈ నిజాం గుండెల్లో చలనం రాదు. అందుకని మీరంతా కలిసి వందే మాతరం అని పలకండి. చిన్న చిన్న గడ్డిపోచలు సైతం, చిన్న చిన్న గడ్డిపోచలు సైతం ఒక్కటిగా పేరితే అది మదగజాన్ని సైతం బంధిస్తున్నది. కాబట్టి మిత్రులారా, మనమంతా కలిసి పోరాడవలసిన అవసరం ఉన్నది. మనమంతా పోరాడి అఖండ భారతదేశంలో తెలంగాణ భాగమయ్యేదాకా పోరాటాన్ని ఆపకండి, పోరాటాన్ని ఆపకండి. జై హో భారత మాత, జై హో భారత మాత, జై జై హో భారత మాత.
ప్రజలారా, తెలంగాణ భూమి పుత్రులారా, ఎన్నాళ్ళు ఇంకెన్నాళ్ళు ఇలా నిజాం నిరంకుశ పాలనలో రజాకారుల అకృత్యాలను సహిస్తూ ఎన్నాళ్ళు ఈ కష్టాలను అనుభవిద్దాం? తిరగబడండి. నిజానికి ఈ తెలంగాణ భూమి ఆ నిజాం రాజు బాబు సొత్తా, దున్నేవాడిదే భూమి. ఈ తెలంగాణను సస్యశ్యామలం చేస్తున్న రైతుదే తెలంగాణ. ప్రాణములొడ్డి ఘోర గహనాడవులన్ పడగొట్టి మంచి మాగాణములన్ సృజించి ఎముకల్ నుసిజేసి పొలాల దున్ని భోషాణములన్న వాదునకు స్వర్ణము నింపిన రైతుదే తెలంగాణము రైతుదే. ముసలి నక్కకు రాచరికంబు ముసలి నక్కకు రాచరికంబు దక్కునే.
ए, कौन है रे तू? क्या कर रहा है इधर? चलो।
నేను కవి దాశరథి, కవితాశరథిని. అఖిల జగములు చుట్టి వచ్చే పులుగు నేను, తెలుగు నేను, అన్ని నేనే, అంత నేనే, తెలుగు నేనే, వెలుగు నేనే.
ఏ కవి, నీ పేరేంది?
దాశరథి, కవితాశరథి.
ఏ कवि की भी कुछ भी नहीं चलेगा। चलो जाओ इधर से। ए, चलो चलो यार।
ఎవరు నువ్వు వెళ్ళమంటానికి? ఈ భూమి నాది, ఇది నా జన్మభూమి, ఇది నా కర్మభూమి. ఇదే మాట ఇదే మాట పదే పదే అనేస్తాను. ఎదల్లోన, రొదల్లోన, సొదల్లోన, గదుల్లోన ఇదే మాట ఇదే మాట పదే పదే అనేస్తాను. వద్దంటే గద్దెనెక్కి పెద్దరికం చేస్తావా? ఊళ్ళ కూళ్ళు కడుపు కొట్టి, తల్లి పిల్ల కడుపు కొట్టి నిక్కిన దుర్మార్గం అంట నీ బాధ్యత, నీ బాధ్యత. నీకింకా దిక్కు లేదు, నీకింకా హక్కు లేదు. దిగిపోమ్మని దిగిపోమ్మని జగత్తంతా అరుస్తుంది.
छोड़ दे यार, ये गिड्डा से क्या होगा? ये गिड्डा नहीं, ये गिड्डा उनका कलम से निजाम नवाब को खत्म करेगा। तो नहीं तोड़ेंगे इनको।
ఏం చేస్తున్నారు?
ये जाओ जाओ चलो।
ఓ నిజాము పిశాచమా కానరాదు, నిన్ను బోలిన రాజు మా తెన్నడేని. తీగలను తెంపి అగ్నిలో దింపినావు. నా తెలంగాణ కోటి రత్నాల వీణ, నా తెలంగాణ కోటి రత్నాల వీణ, నా తెలంగాణ కోటి రత్నాల వీణ.
సభాసదులారా, పునఃస్వాగతం. 20వ శతాబ్దం మొదటి అర్ధభాగం చివరిలో ఉన్నాం. 1948వ సంవత్సరంలో ప్రస్తుతం మనం ఉన్నాం. యావత్ భారతదేశం స్వాతంత్ర క్రాంతితో వెలిగిపోతూ ఉంటే నైజాం రాష్ట్రం మాత్రం ఇంకా అంధకారంలో అలమటిస్తుంది. ఎటు చూసినా దోపిడీలు, దుర్మార్గాలు. ఒక పక్క పెల్లుబికిన నిరసనలతో తెలంగాణ ప్రాంతం అంతా అట్టుడికిపోతుంది. రాజకీయ పరంగా బూర్గుల రామకృష్ణారావు, మాడపాటి హనుమంతరావు గారు, భాషా సాంస్కృతిక పరంగా సురవరం ప్రతాపరెడ్డి, షోయబుల్లా ఖాన్, దాశరథి లాంటి వాళ్ళు, సంస్కరణల పరంగా భాగ్యరెడ్డి వర్మ, వట్టికోట ఆళ్వారు స్వామి లాంటి వాళ్ళు తమ గళాలను వినిపిస్తూ ప్రజల్ని చైతన్యపరుస్తున్నారు. ఈ నేపథ్యంలో అవతల కాసిం రిజ్వీ స్వచ్ఛంద సేవ ముసుగులో రజాకారులనే ఒక ముఠాను ఏర్పాటు చేసి వాళ్ళని దళాలు దళాలుగా పెంచి గ్రామాల మీదకి పంపిస్తూ అక్కడ అఘాయిత్యాలకు పాల్పడుతున్నాడు. చివరికి ఆ రజాకారులు బలపడి నిజాం రాజుని శాసించే స్థాయికి ఎదిగారు.
యువతల తెలంగాణ స్వాతంత్రం కోసం పోరాడుతున్న ఎందరో అమాయకుల్ని అనేక రకాలైన కష్టాల పాలు చేస్తున్నారు. స్త్రీలపై అఘాయిత్యాలు చేస్తున్నారు. స్త్రీలని నగ్నంగా నిలబెట్టి బతుకమ్మలు ఆడిస్తున్నారు. ఎదిరించిన వాళ్ళపై అఘాయిత్యాలు చేస్తున్నారు, మానభంగాలు చేస్తున్నారు, మగవారిని పిట్టల్లా కాల్చి పారేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇత్తిహాదుల్ ముస్లిమీన్ అని ఒక రాజకీయ పార్టీ మార్చి 21న ప్రారంభమై అసలు హిందువులకి పరిపాలించుకోవడమే చేత కాదు, ఢిల్లీ ఎర్రకోటపై అసఫ్ జాహీ జెండాను ఎగరవేస్తామని ప్రగల్భాలు పలికారు. ఈ నేపథ్యంలో ప్రజల్లో విపరీతమైన తీవ్రమైనటువంటి ఆవేశం, ఆవేదన పెల్లుబికిపోతుంది. ఎందరో మహానుభావుల్ని, ఎంతో మందిని అరెస్ట్ చేసి జైలులో తోస్తున్నారు. మరి వట్టికోట ఆళ్వారు స్వామి గారిని ఇందూరు జైల్లో బంధించారు.
పాటలు పాడితి తెలుగు బాబులు నిద్ర మేలుకోగా పోరాటము సల్పితి కరకు రాచరికంబును కూలద్రోయగా కోటి గళాల నొక్కకడ కూర్చితి విప్లవ శంఖమొత్తితి నాటికి నేటికి తెలుగు నాటికి వెచ్చదనమ్ములూదితి నాటికి నేటికి తెలుగు నాటికి వెచ్చదనమ్ములూదితి.
నువ్వు దాశరథివి కదూ?
అవునన్నా, నేను దాశరథి కృష్ణమాచార్య. మీరు వట్టికోట ఆళ్వార్ స్వామి కదా?
అవును తమ్ముడు. ఏమిటి గాయాలు? ఒళ్ళంతా ఈ గాయాలేమిటి కవీంద్ర?
అన్న, కవిని కదా, పోలీసులు తీసుకువస్తూ చేసిన సన్మానం.
తమ్ముడు, బాధగా ఉందా?
లేదన్నా, హృదయం రగిలిపోతుంది.
పేదవాడి కోపం పెదవికి చెట్టు అన్నట్టుగా. కానీ నువ్వు కవి, నీ కలంతో కలకలం సృష్టించగలవు కవీంద్ర, నీ కలంతో కలకలాన్ని సృష్టించగలవు.
అవునన్నా, అగ్నిధారలు కురిపించగలను, రుద్రవీణలను మ్రోయించగలను. కానీ మనం ఇలా జైల్లో ఉంటే ఎట్లా పోరాడగలం?
నిజమే కవీంద్ర, కలకాలం ఈ కష్టాలు ఉంటాయా? ఎప్పటికీ ఈ కడగాళ్ళు ఇలాగే ఉంటాయా? మంచి రోజులు రాకపోతాయా?
నాకు అనిపిస్తుంది తమ్ముడు, నీతో కలిసి తిమిలంతో సమరం చేయడానికి నేను కూడా సిద్ధమే.
అన్నా, నువ్వు ప్రజల మనిషివి. నీ స్ఫూర్తితో నేను ఇంకా గొప్ప కవిత్వం రాసి ప్రజల్లో చైతన్యం రగిలిస్తాను. నా గీతావళులెంత దూరము ప్రయాణం బౌను, ఆ అందాక ఈ భూగోళంబున నగ్గివెట్టెదను. నా గీతావళులెంత దూరము ప్రయాణం బౌను, అందాక ఈ భూగోళంబున నగ్గివెట్టెదను. నిప్పుల్ ఓసి హేమంత భామ గాంధర్వ వివాహమాడెదను. వ్యోమన్యుష్ణ గోళమ్ముపై ప్రాగాకాశ నవారుణాస్త్ర జలధారల్ చల్లి చల్లార్చెదం. ప్రాగాకాశ నవారుణాస్త్ర జలధారల్ చల్లి చల్లార్చెదం.
నీవంతటి సమర్థుడవే తమ్ముడా, నీవంతటి సమర్థుడవే.
ए, बाता गाने बंद कर दे, खाने खा जाओ।
తమ్ముడు, వాడు అరుస్తున్నాడు. ఇప్పుడు మనం భోజనానికి వెళ్ళాలి.
వద్దన్నా, నాకు ఆకలిగా లేదు. అందులో ఈ జైలు తిండి నాకు సహించదు.
అంటే తినకుండా ఇలా ఉపవాసాలు ఉంటావా? ఉపవాసాలుంటే శుష్కించిపోవు. మనం పోరాడాలంటే మనకు శక్తి కావాలి, అందుకోసమైనా తినాలి తమ్ముడు.
నువ్వేమన్నా అన్నా, నేను తినలేనన్నా, నేను తినలేను.
అయితే నువ్వు ఇలా విశ్రాంతి తీసుకో, నేనే వెళ్ళి నీకు భోజనం తెస్తాను. ఇలా విశ్రాంతి తీసుకో.
తరతరాల స్వప్నాల సుందర ఫలము, తరతరాల స్వప్నాల సుందర ఫలము, స్వైర భారత భూమి చూపడెను లేదో, విషము గుప్పించినాడు నొప్పించినాడు మా నిజాము రాజు జన్మ జన్మాల బూజు, మా నిజాము రాజు జన్మ జన్మాల బూజు, జన్మ జన్మాల బూజు.
తమ్ముడు, తమ్ముడు, ఇదిగో ఈ రొట్టె కొంచెం తిను. కాస్త తిను.
వద్దన్నా.
లేదు లేదు, తప్పకుండా తినాలి. తిను. కొంచెం కాస్త.
అన్నా, నీకెందుకన్నా నా మీద ఇంతటి ప్రేమ? ఆళ్వారులు 12 మంది, మా 13వ ఆళ్వారు వట్టికోట ఆళ్వారు స్వామి.
తమ్ముడు, మన ఈనాటి బంధం కాదు, తెలంగాణ విముక్తి కోసం మనల్ని పోరాడడానికి బహుశా భగవంతుడు నిర్దేశించి ఉంటాడు.
తరతరాల స్వప్నాల సుందర ఫలం.
ముసలి నక్కకు రాచరికము దక్కునే.
Lights, lights.
తరతరాల స్వప్నాల సుందర ఫలం. ఓ నిజాము పిశాచమా, కానరాడు నిన్ను పోలిన రాజు మాకెన్నడీను. తీగలను తెంపి అగ్నిలో దింపినావు నా తెలంగాణ కోటి రత్నాల వీణ. ఒక్క కవిత్వంలో ఇంతటి ఉద్రేకం ఉంటుందా? ఒక కవి ఇంతటి విప్లవాన్ని సృష్టించగలడా? కవిత్వానికి ఇంత మహత్తుందా? తలుచుకుంటేనే ఆశ్చర్యం. ఆహా, కవి, నీ జన్మ కథ ధన్యం, నీ జన్మ కథ ధన్యం.
देखो, क्या लिखा देखो।
రామ నిజాం రాజు జన్మ జన్మాల. ఏ ఏ ఏ ఉఠో, ఏ ఉఠో. ఏ, ఎవర్రా ఇది రాసింది? ఎవరు రాసిరు?
నేనే రాశాను.
ఏ, కాదు కాదు, నేను రాశాను.
ఏ
లేదు, నేను రాశాను.
ఏ బద్మాష్,
తమ్ముడు, తమ్ముడు, నేను రాశానయ్యా.
ఏ
కాదన్నా, కవిని నేనే, ఆ రాసింది నేను.
కవివి నీవే, రాసింది నేను.
లేదు, నేనే.
తమ్ముడు,
ఏ ఏ బద్మాష్,
కావాలంటే నా గేయం చూడు. ఇదే మాట ఇదే మాట పదే పదే అనేస్తాను, కదం తొక్కి పదం పాడి ఇదే మాట అనేస్తాను. చరిత్ర బొంగరం తిరిగి ధరాధిపులు నశిస్తుంటే పలాయనం నవాబా పరాక్రమం చూపేవా? నీకు నిలుచు హక్కు లేదు, నీకింకా దిక్కు లేదు. దిగిపోమ్మని జగత్తంతా నగారాలు కొడుతున్నది. దిగిపోవోయ్ తెగిపోవోయ్ దిగిపోవోయ్ తెగిపోవోయ్, ఇదే మాట ఇదే మాట పదే పదే అనేస్తాను.
ఏ ఇప్పుడే తేలుస్తా మీరిద్దరు ఎవరు రాశారు. आप दोनों हाथों दिखाओ. మీరిద్దరు చేతులు చూపించుండ్రి. ఏ చూపించు.
अरे ठहरो ठहरो, अरे रुको रुको,
తప్పుడు తప్పుడు.
अरे अरे रुको रुको, मारपीट बंद करो, मारपीट बंद करो, मारपीट बंद करो। నిజాం సారు లొంగిపోయిండు, సర్దార్ పటేల్ సార్ వచ్చిండు,
ఎలా రాసావు? ఏ ఎలా రాసావు?
ఎంత
ఎలా రాసావు?
సంతోషకరమైన వార్త,
ఇండియన్ ఆర్మీ వచ్చింది. వీళ్ళు ఆజాద్రా వీళ్ళు.
ఎంత సంతోషకరమైన వార్త. నేను రా తెలంగాణ నిగనాలు తెగ త్రొప్పి ఆకాశమంత ఎత్తార్చినాను. నేను రాక్షసి గుండె నీరుగా పద్యాలు పాడి మానవుని కాపాడినాను.
ఆనందకరం తమ్ముడు, నిజంగా ఆనందం. ఇప్పుడు కదా మనకు మన కళ్ళల్లో వెలుగులు చూస్తున్నాం. ఈ సందర్భంగా జెండా ఒక్కటి మూడు వన్నెలది పద్యాన్ని అందుకో తమ్ముడు.
జెండా ఒక్కటే మూడు వన్నెలది, దేశం ఒక్కటే భారతాఖండాసేతు హిమాచలోర్వర. కవి కాండములోనన్ రవీంద్రుండొక్కంటే కవీంద్రుండు, ఊర్జిత జగద్యుద్ధాలలో శాంతి కోదండోద్యద్విజయుండు గాంధీ ఒకడే. తల్లి మహాభారతి, తల్లి మహాభారతి.
తల్లి మహాభారతి.